ఆ ఒక్కటి అడక్కు సినిమాతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చిన అచ్చ Telugu అమ్మాయి Rambha. ఆమె అసలు పేరు విజయలక్ష్మి. 1976లో పుట్టి Rambha కేవలం 16 ఏళ్లకే సినిమాల్లోకొచ్చింది. ఈవీవి సత్యనారాయణ, రాజేంద్ర ప్రసాద్ కాంబినేషన్లో తెరకెక్కిన ఆ ఒక్కటి అడక్కు సినిమా కోసం కొత్త హీరోయిన్ని వెతుకుతుండగా విజయలక్ష్మి ఆయన దృష్టిలో పడింది. దీంతో టీనేజ్లోనే రంభగా పేరు మార్చుకుని సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. తొలి సినిమాతోనే బంపర్ హిట్ కొట్టడంతో ఇక వెనుతిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది. చిరంజీవి, వెంకటేష్, రజనీకాంత్, విజయ్ లాంటి అగ్రనటులతో నటించి మెప్పించింది. Telugu తో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో సుమారు 100కి పైగా చిత్రాల్లో నటించింది. భైరవద్వీపం, హలో బ్రదర్, దేశముదురు చిత్రాల్లో ప్రత్యేక గీతాల్లో నటించి మెప్పించింది. హిట్లర్, అల్లుడా మజాకా, భైరవద్వీపం, బావగారు బాగున్నారా వంటి సూపర్ హిట్ చిత్రాలతో 19వ దశకంలో Tollywood ను ఒక ఊపు ఊపేసింది Rambha. సినీ అవకాశాలు తగ్గుతున్న సమయంలో 2010లో కెనడాలో స్థిరపడిన ఇంద్రకుమార్ అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకుని అక్కడే సెటిల్ అయింది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. చాలా కాలంగా సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్న Rambha ఇప్పుడు రీ ఎంట్రీకి సిద్ధమవుతోంది. ఈ క్రమంలోనే ఓ టీవీ షోలో జడ్జిగా సందడి చేస్తోంది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత విషయాలు, సినిమాల్లోకి రీ ఎంట్రీ గురించి తన మనసులోని సంగతులను షేర్ చేసుకుంది. పెళ్లి తర్వాత పూర్తిగా కుటుంబానికే పరిమితమయ్యాను. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిల తర్వాత ఓ బాబు పుట్టాడు. ఇప్పుడు వాడి వయసు 6 ఏళ్లు. పిల్లలందరూ వారి వారి పనులు చేసుకునే స్థితికి వచ్చారు. పూర్తిగా ఫ్యామిలీ లైఫ్ గడుపుతున్నా నాకు సినిమాలపై ఇష్టం పోలేదని నా భర్త గుర్తించారు. అందుకే నేను మళ్ళీ నటిస్తానని చెప్పినప్పుడు నీ ఇష్టం అంటూ సపోర్ట్ చేశారు. ఇటీవల ఓ డ్యాన్స్ షోలో జడ్జిగా వ్యవహరించా. చాన్నాళ్ల తర్వాత కెమెరా ముందుకు రావడంతో కాస్త భయమేసింది. ఆ షోలో నాకు దక్కిన అభిమానం చూశాక సినిమాల్లో నటించాలన్న కోరిక మరింత బలపడింది. నాతో పాటు నటించిన చాలామంది హీరో హీరోయిన్లు ఇప్పటికీ కెరీర్ కొనసాగిస్తున్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని నేను రీఎంట్రీకి సిద్ధపడుతున్నాను. ప్రస్తుతం నా దగ్గర కొన్ని ఆఫర్లున్నాయి. ఏ సినిమాల్లో నటించబోతున్నానో త్వరలోనే వెల్లడిస్తా అని చెప్పుకొచ్చారు Rambha.